Venkateswara Swamy Shivaratri ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. దానికి సంబంధించి ఈరోజు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అందరం వచ్చి జరుగుతున్న ఏర్పాట్ల మీద సమీక్ష చేయటం జరిగింది. ఈ సమీక్ష కానీ లేకపోతే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం భక్తులందరూ కూడా సౌకర్యవంతంగా వారి మొక్కులు తీర్చుకోవటం కానీ, భగవంతుడి ఆశీర్వాదం పొందటం కానీ జరగాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. హైందవ సాంప్రదాయాల్ని ఎక్కడా కూడా అతిక్రమించకుండా హైందవ సాంప్రదాయాల ప్రకారం భక్తులందరి మరి ఆశలు కానీ వారి కోరికలు కానీ ఆ శివయ్య తీర్చాలనేది మా యొక్క లక్ష్యం. దానికోసం ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ట్రాఫిక్ సమస్య కానీ, డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ, పార్కింగ్ సమస్య కానీ, అదేవిధంగా శాంతి భద్రతలు, లేకపోతే పిట్ పాకెటర్స్ వీళ్ళందరూ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు పోలీస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా మరి ఇరిగేషను, ఆర్డబ్ల్యూఎస్ అందరితో కూడా సమీక్ష చేయడం జరిగింది. ముఖ్యంగా తమ్మిలేరులో గత పోయిన సంవత్సరం చిన్న దురదృష్టవశాత్తు ఎక్కడో కొంత దుర్ఘటన జరిగితే అది ఇక్కడికి వచ్చి కొంత ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. అటువంటి పునరావృతం కాకుండా ఎక్కడెక్కడైతే పెద్ద పెద్ద గొయ్యిలు ఏర్పడి ఉన్నాయో, ఇసుక క్వారింగ్ కానివ్వండి, అక్కడల్లా పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు కొంతమందిని పెట్టి కాపలాగా ఎవరు కూడా అక్కడ దిక్కోకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చెప్పాం. మరి అదేవిధంగా ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా టాయిలెట్స్ కూడా నిర్మించాం. మీరందరూ చూసే ఉంటారు ఈ ప్రాంత వారే మీరందరూ కూడా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ స్నానాల ఘాటు దగ్గర మెట్లు కానివ్వండి, ఆ రైలింగ్స్ కానివ్వండి, జల్లు స్నానం కానివ్వండి, టాయిలెట్లు కానివ్వండి, ఆ బ్రిడ్జ్ కానివ్వండి, ఈ ప్రభుత్వంలో ఏర్పాటు చేశాం. త్వరలో ఈ గుడి పునర్నిర్మాణం కూడా ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ వెళ్ళలేరు లోపలికి. రేపు లక్షల మంది వచ్చినా కూడా యాభై అరవై వేల మంది మాత్రమే దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళందరూ బయట ఏదైతే శివలింగం ఉందో ఆ శివయ్యని, అదేవిధంగా కళ్యాణం చూసి వెళ్ళిపోతుంది తప్పితే మూల విరాట్ని దర్శనం చేసుకోవడం కష్టం అని చెప్పి చెప్తున్నారు. సో దా వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ గుడి పునర్నిర్మాణానికి ఇప్పటికే రెండున్నర కోట్లు శాంక్షన్ చేయించాం. మరి దాన్ని చక్కగా భక్తులందరూ కూడా సంతోషం మెచ్చే విధంగా ఆ గుడి నిర్మాణం పూర్తి చేస్తాం. రెండున్నర కోట్లు కాదు, అవసరమైతే ఒక యాభై లక్షలు ఎక్స్ట్రా అయినా సరే శాంక్షన్ చేయించి అది పూర్తి చేస్తాం.
ఓం నమ శివాయ. నా పేరు పి సీతారామయ్య, కార్యనిర్వహణాధికారి, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, బలివే గ్రామం, ముసునూరు మండలం, ఏలూరు జిల్లా. ఈ దేవాలయానికి నేను కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈ దేవాలయానికి శివరాత్రి సందర్భంగా పద్నాలుగు నుంచి పదిహేడు వరకు అత్యంత వైభవంగా తిరునాళ్ళు జరుగుతాయి. అందులో భాగంగా రేపు పదిహేనవ తారీఖు నుంచి శివరాత్రి అవ్వడం వలన స్వామివారికి ఉదయం పన్నెండు గంటల నుంచి స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఒంటి గంటన్నర వరకు, రెండు రెండున్నర నుంచి అందరు భక్తులకి దర్శనమిస్తాం. మిగిలిన వాళ్ళకి అభిషేకం చేయించుకోవాలంటే బయట బాహ్యలింగం ఉంది, ఆ బాహ్యలింగం దగ్గరే అభిషేకాలు జరుగుతాయి. అభిషేకం టికెట్ రెండు వందలు. అభిషేకం చేయించుకోవడానికి వీలు పడదు అనుకుంటే దర్శనం కూడా ఆ రెండు వందల రూపాయల టికెట్ మీద దర్శనం చేయించి పంపిస్తాము. ఇక్కడ ట్రాఫిక్ నియంత్రణకి సుమారుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు పోలీసు సిబ్బంది, మళ్ళీ త్రిబుల్ IT వాళ్ళు ఒక నూట యాభై మంది, మా ప్రైవేట్ సెక్యూరిటీ ఒక పదిహేను మంది, అన్ని శాఖల నుంచి కానీ అందరినీ సమన్వయం చేసుకుని ఈ ఫెస్టివల్ మొత్తం ఒక ఆరు వందల మందితో బందోబస్తు నిర్వహిస్తున్నాం. ఎవరికి ఎటువంటి ఆటంకం కలిగిన ఇక్కడ హెల్ప్ డెస్క్ అని ఆలోచన పెట్టాము. యాభై నిఘా కెమెరాలు, రెండు డ్రోన్ కెమెరాలతో ఈ ఫెస్టివల్ మొత్తం పర్యవేక్షణలో ఉంటుంది. పోలీసు వారి కంట్రోల్లో ఉంటుంది ఫెస్టివల్ మొత్తం. ఎవరికి ఏదన్నా ఎలాంటి సంఘటన జరిగినా హెల్ప్ డెస్క్ దగ్గరికి కానీ కంట్రోల్ రూమ్కి కానీ వెళ్ళి వాళ్ళు కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్తే మీ సమస్యని సాధ్యమైనంత వరకు అప్పటికప్పుడే సాల్వ్ చేస్తారు. కనుక ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని భక్తులందరూ మాతో, పోలీసు వారితో మరియు ఇతర సిబ్బందితో సహకరించి మేము ఏర్పాటు చేసిన క్యూ లైన్లోనే దర్శనం చేసుకుని చక్కగా మంచి వాతావరణంలో ఈ ఫెస్టివల్ని నిర్వహిస్తాకి మాతో సహకరిస్తారని మీ తెలియజేస్తున్నాను.
G V Mall, R R Pet, Eluru.